దేశంలో అన్ని రాజకీయ పార్టీలను ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా బెదిరించి లొంగ తీసుకుంటున్నారని సిపిఐ ఏపీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జగన్, చంద్రబాబులు బీజేపీ ఉచ్చులో చిక్కుకున్నారని కామెంట్ చేశారు. చంద్రబాబు అరెస్టుకు మోడీ, అమిత్ షాలే కారణమని, అది టీడీపీలో తొంభై శాతం మందికి తెలుసన్నారు. పక్కా మైండ్ గేమ్తో బీజేపీ ఇతర రాష్ట్రాల వారిని కూడా లొంగ తీసుకుంటోందని విమర్శించారు. రాష్ట్రంలో ఇవాల్టి పరిస్థితులకు బీజేపీనే కారణమని, అందుకే ఆ పార్టీతో పొత్తు ఉన్న టీడీపీతో తాము కలిసేది లేదన్నారు. ఈ నెల ఇరవైన విజయవాడలో ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలు సమావేశమై ఎవరితో వెళ్లాలన్నది నిర్ణయం తీసుకుంటామన్నారు.
దేశంలో, రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలనే దాంతో ఈరోజు ప్రజాతంత్ర శక్తులు, లౌకిక పార్టీలను కూడగట్టి రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు పోవడానికి సిపిఐ నిర్ణయించింది. అందులో భాగంగా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో, సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో ఒక జాయింట్ కన్వెన్షన్ కూడా విజయవాడ నగరంలో ఈ నెల ఇరవై తేదీ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ సమా ఆ సదస్సుకు రాష్ట్రంలో ఉన్న ప్రజాతంత్ర వర్గాలు, వ్యక్తులు, స్వచ్ఛంద సంస్థలు వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ దేశం పెను ప్రమాదాన్ని ఎదుర్కొంటా ఉంది. వ్యవస్థలన్నీ కూడా తమ గుప్పెట్లో పెట్టుకొని ఒక మతోన్మాద అజెండాతో కేంద్రంలో అధికారంలో నరేంద్ర